ఈరోజు మీకు ఒక తెలుగు మోటివేషనల్ ఇన్స్పిరేషన్ స్టోరీ ఏనుగు పందెం అనే ఒక అద్భుతమైన మోటివేషన్ స్టోరీ మీకు ప్రజెంట్ చేస్తాను. ఇది చూసి మీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇలా చిన్న చిన్న ఆ యానిమల్స్ విజువల్స్తో మీకు స్టోరీ సింపుల్గా ప్రజెంట్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you all. స్వాగతం my channel. ఈరోజు మనం ఒక ఏనుగు పందెం అనే motivational animal story, Telugu inspiration story మీకు ప్రజెంట్ చేస్తాను. ఈ స్టోరీలో ఎంతో విలువైన సమాచారం ఉంది. అది కథ విని దాన్ని మీరు ఆలోచించండి, లైఫ్లో సరైన మార్గం దొరుకుతుంది. కథలోకి స్వాగతం. ఏనుగు పందెం పట్టుదలతో గెలిచిన రోజు. ఒక పెద్ద అరణ్యంలో చాలా జంతువులు సంతోషంగా జీవించేవి. ఆ అరణ్యంలో ఒక చిన్న ఏనుగు ఉండేది. దాని పేరు గాజు. గాజు చాలా బలహీనంగా ఉండేది, కానీ మనసు మాత్రం చాలా పెద్దది. ప్రతిరోజు గాజు ఇతర జంతువులను చూస్తూ ఉండేది. చిరుత వేగంగా పరిగెట్టడం, కోతి చెట్లపై ఎగరటం, పక్షులు ఆకాశంలో ఎగిరిపోవడం, ఇవన్నీ గాజు ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉండేది. తను తను చూసుకుంటే గాజు నిట్టూర్పుగా విడిచేది. నేను ఎందుకు ఇంత నెమ్మదిగా ఉన్నాను, నేను ఏం చేయగలను అని తన బాధగా ఉండేది. ఒకరోజు అడవిలో అరణ్యం పందెం జరగబోతుందని రాజైన సింహం ప్రకటించింది. ఎవరు వేగంగా పరిగెడతారో వారే విజేతలు అని అడవికి రాజైన సింహం ఒక ప్రకటన తెలిపింది. మిగతా జంతువులంతా ఉత్సాహంగా ఉన్నారు. కుందేళ్ళు, చిరుతలు, కుక్కలు, కందిరీగలు, ఎగిరే పక్షులు ఇవన్నీ అందరూ సిద్ధంగా అయ్యారు ఈ పోటీలో పాల్గొనడానికి. గాజు అనే ఏనుగు మాత్రం తడబడి నిలబడింది. అతని స్నేహితురాలు ఒక చిన్న చిలుక, దాని పేరు చిన్ని. గాజు, నువ్వు ఎందుకు పందెంలో పాల్గొనట్లేదు అని అడిగింది. గాజు నవ్వుతూ చెప్పాడు, నేను పందెంలో గెలవగలనా? నేను గెలుస్తానని ఎవరైనా నమ్ముతారా? నా కాళ్ళు చాలా భారంగా ఉన్నాయి, నేను నెమ్మదిగా నడుస్తాను, నేను ఈ పందెంలో ఓడిపోతాను, నేను గెలవలేను అని చిలుకతో చెప్పింది. అప్పుడు చిలుక అనే చిన్ని చెప్పింది, గెలవాలంటే వేగం కాదు గాజు, పట్టుదల కావాలి అని చెప్పింది. ఆ మాట ఏనుగు గాజు గుండెలో మిగిలిపోయింది. మరుసటి రోజు ఉదయం పెద్ద వేదికపై సింహం గర్జించింది. పందెం మొదలవుతుంది, అందరూ సిద్ధమేనా అని గట్టిగా అరిసింది. అందరూ సిద్ధమే అని జవాబు కూడా ఇచ్చారు. అందరూ పరిగెత్తారు. చిరుత ముందుకెళ్ళింది, కుందేలు దూకింది, కోతి చెట్లపై దూసుకుంటూ పోతుంది. గాజు అనే ఏనుగు మాత్రం మెల్లగా కదిలాడు. గాజు మాత్రం మెల్లగా కదిలాడు. మిగతా జంతువులు అతన్ని చూసి నవ్వాయి. ఇదేం పందెం కాదు, యాత్ర అని చిరుత ఎగతాళి చేసింది.
కానీ గాజు ఆగలేదు. ప్రతి అడుగులో ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. ఒక్క అడుగు అయినా ముందుకు వెయ్యాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. మధ్యలో భారీ వర్షం మొదలైంది. రహదారి మట్టిమయం అయ్యింది. చిన్న జంతువులు జారిపడి నిలబడ్డాయి. కుందేలు భయపడి చెట్టు కింద దాక్కుంది. చిరుత జారిపడింది. కానీ గాజు అని ఏనుగు మాత్రం నెమ్మదిగా స్థిరంగా ముందుకు సాగాడు. తన భారీ పాదాలు మట్టిలో బలంగా గుచ్చుకుంటూ వెళ్ళాయి. అతను ఏదీ ఆపలేదు. వాన గాని గాలి, అలసట ఏది కాదు, అతను ఏదీ ఆపలేకపోయింది. చివరకు వర్షం ఆగిన తర్వాత గమ్యస్థానం దగ్గరికి చేరింది ఏనుగు, గాజు అనే ఏనుగు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. గాజు మొదటగా చేరుకున్నాడు. అతను ఎప్పుడూ ఆగకపోవడం వల్ల గెలిచాడు. సింహం ఆనందంగా చెప్పింది, గాజు, నువ్వు అరణ్యానికి ఒక పాఠం చెప్పావు. వేగం కాదు, పట్టుదల విజయం తీసుకువస్తుంది. కథ యొక్క ముగింపు పాఠం: ఎవరైనా మన మీద నవ్వొచ్చు, ఎవరైనా మనను తక్కువగా చూడొచ్చు, కానీ మనం ఆగకుండా ముందుకు సాగితే మన నడకనే విజయం అవుతుంది. వేగంగా కాకపోయినా ఆగకుండా నడిచేవాడు గెలుస్తాడు. ఈ మోటివేషనల్ స్టోరీ మీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తూ మరిన్ని ఇలాంటి మోటివేషనల్ ఇన్స్పిరేషన్ స్టోరీస్ కోసం TeluguCinimax ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.